ఇంట్లో అందరి ముందు లక్ష్మికి స్వీట్ తినిపిస్తూ ఇలా చెప్తూ ఉంటుంది యమున, లక్ష్మి ఇదిగో ఈ స్వీట్ తిను అని అంటూ సంతోషంగా లక్ష్మికి స్వీట్ తినిపిస్తూ ఉంటే పద్మాక్షి చాలా సీరియస్గా ఇప్పుడు అంత గొప్ప పని ఏం జరిగిందో ఆవిడకి స్వీట్ తినిపించడానికి అని అంటూ పద్మాక్షి అంటే అసలు మొన్న జరిగిన దానికి లక్ష్మి చేసిన ఈ ప్రాజెక్టు గురించి పొగుడుతూ లక్ష్మిని పొగుడుతూ ఒక పెద్ద రచయిత ఆర్టికల్ రాశారు అని అంటూ యమున చెప్తుంది. చెప్పిన మాటకి పద్మాక్షి వాళ్ళు సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే పక్కనే ఉన్న విహారీ సంతోషంగా నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర కోపంగా వాళ్ళని డిస్టర్బ్ చేయాలి అని చెప్పేసి ఇలా అంటుంది, పండు లోపల ఉన్న ఆదికేశవులు అంకుల్ గారిని పిలు అని అంటూ చెప్తుంది. అప్పుడే లక్ష్మి విహారీ కంగారు పడుతూ ఉంటారు. ఇంకా అప్పుడు పైన ఉన్న ఆదికేశవుల గురించి లక్ష్మి విహారికి తెలియదో ఏంటో. ఇంకా పైనుంచి పండు ఆదికేశవుల్ని పిలవటానికి వెళ్తే వసుధ అలాగే చారుకేశవ ఇద్దరు చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. పైనుంచి ఆదికేశవులు, గౌరీ, పండు ముగ్గురు స్టెప్స్ దిగుతూ వస్తూ ఉంటారు. వాళ్ళని తీసుకొని నవ్వుతూ పండు వాళ్ళతో మాట్లాడుకుంటూ వాళ్ళని తీసుకొని వస్తూ ఉంటే ఇక అప్పుడే ఆదికేశవులు అలా నవ్వుతూ సంతోషంగా కిందకి వస్తూ ఉంటే ఇక సడన్గా పండు చేతిలో నుంచి ఏదో ఏదో పడేస్తాడు. అలా స్టెప్స్ దిగి వచ్చేటప్పుడే సడన్గా సౌండ్ విని లక్ష్మి విహారి వెనక్కి తిరిగి చూసేసరికి ఇంకా లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్నని తీసుకొస్తుంది కదా సహస్ర. ఇంకా ఆదికేశవుల్ని గౌరీని చూడగానే ఒక పక్క విహారి ఇంకో పక్క లక్ష్మి ఇద్దరు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. టెన్షన్ టెన్షన్గా అలా చూస్తూ ఉంటారు. ఇంకా ఇద్దరు భయపడుతూ ఉంటారు. ఇక వసుధ చారుకేశవ కూడా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. ఇక విహారీ అయితే చెమటలు పట్టేసి ఇంకా ఏం చేయాలో తోచక అటు ఇటు చూస్తూ భయపడుతూ ఉంటే లక్ష్మి కూడా చాలా భయపడుతూ ఉంటే అది చూసి సహస్ర సంతోషపడుతూ ఉంటుంది. వాళ్ళిద్దరిని టెన్షన్ని చూసి అబ్జర్వ్ చేసి అబ్బా అన్నట్టుగా వాళ్ళిద్దరిని అలాగే చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.